గిర్రెలు తింటే నాకు బతుకు రావద్దు.
కనకం ఏంది ఊర్లో అందరు నెట్టేసారు ఊరు బయటికి, ఎడుచు కూర్చున్నావు. ఏం కర్మ,
సరే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఈడితో వేసుకుంటే కట్టాము, ఇంక సార్లు కట్టేయండి, కట్టేయండి, ఇంకా కట్టే.
ఏం కర్మ, ఏం కర్మ వచ్చింది కర్మ నీకు? సీతానగరం వాళ్ళు తోసేసిర్రు ఊరు బయటికి, సీతానగరం వాళ్ళు అందరు తోసేసిర్రు బయటికి.
ఏ లంజు చెప్పింది, ఏ లంజ కొడుకు చెప్పాడు నీతో?
మరి ఇక్కడికి వచ్చి ఎందుకు కూర్చున్నావు ఊరు బయటకు వచ్చి?
గోదావరి చూడటానికి వచ్చాను.
గోదావరి చూడడానికి వచ్చినావా? ఇక్కడ కూర్చొని ఏడుంటే నీ దొంగ ఏడుపు ఏడుపు.
నేను చెంబు బొక్కటి ఏడిన కౌరింప కలగనాను.
నీ మొగ్గు కొట్టినావుగా చెంపించుకొని, ఇద్దరు ముళ్ళు పోయినారు కాబట్టి
నేను బ్లడ్ వచ్చింది. ఓయ్ సత్యనారాయణ
మొగుడు కాదు నీ మొగుళ్ళు.
కాదు,
నీ యాక్టింగ్ రియల్. నేను రోడ్డు పెళ్ళమంటారా లేకపోతే యాక్టింగ్?
యాక్టింగ్. నేను 4 సంవత్సరాలు ఆయన దగ్గర వండి పెట్టడం వల్ల యాక్టింగ్. అది
నిన్ను పెళ్ళమంటారా పని మనిషి అంటారా?
10 నిమిషాన్ని కొంతమంది అంటారు. పెడవను
నేనైతే పెళ్ళమే నా చాలా చోట్ల. దాని
నీకు శంభు దెబ్బ రాసింది.
నీకు చెంబు రాస్తుంటే నాకు నీకు రాస్తుంది చెప్పానా?
ఇలా కూర్చుంటే ఫోటో తీసా,
మళ్ళీ ఫోటోలు కావాలి నీకు.
వీడియో చేశాను, ఫోటో రా కదా.
ఫోటో
లేదు ఫోటోలు అంటే తీయండి
నువ్వు తీ, మేడం చేత కాదు, నువ్వు తీ.
కదా, నాకు చేతనైద్ది.
చూడటం కెమెరాకి వెళ్ళండి,
కెమెరాలోకి వెళ్ళండి అమ్మా.
ఫోటోలోకి వెళ్ళండి.
కాదు కాదు, చూస్తున్నాను.
ఇష్టం.
Yeah,
still మంచి స్టిల్ పెట్టాలి. వా శ్రీదేవి అనుష్క,
ఇదిగో నేను ఫోటో తీసుకుని నువ్వు ఇచ్చుకో.
నేను నవ్వించాల నిన్ను. శ్రీదేవి అనుష్క స్టిల్ అంటున్నా.
super super super, wow, super still.
Anasuya, అబ్బో Anasuya look ఇది. ఇది ఎవరి లుక్? Jayamma look,
కాదు, Titanic heroine.
Titanic heroine.
వా
మెల్లగా.
Nice nice and nice.
full తీయం.
Aunty నిన్న ఆంటీ అని అడిగినా. Aunty
Okay, thank you.
బాగుంది ఫోటో, నచ్చిందా? ఊరు బయటకు వచ్చి ఫోటోలు దిగుతుంది.
వా బహుత్.
బోతక ఇది ఒక్కటి తప్ప ఇంకేం రాదు. ఈ ఎండకి నీకు తిక్క పుట్టట్లేదా?
పిచ్చోడు తిక్కపోతుంది, నాకెందుకు? నువ్వు పిచ్చోడు కాబట్టి తిక్కపడుతుంది. దా
నిజంగానే, అందుకని తిక్క పుట్టలా.
దా, నాకు ఏది పొల్ల అయిపోయింది.
ఎండ అయిపోయిందా ఎనర్జీ మొత్తం?
ఇంటికి వెళ్ళి మందులు రాయాలి.
ఎక్కడ వెళ్దాం?
అక్కడ గోదావరి వెళ్తే ఒకసారి చేసేస్తానండి.
వంగలపూడి వెళ్ళాలి. అది కూడా ఇలాగే ఉంటుంది కిందకి బురద బురదగా.
అదేనండి, ఇక్కడ వద్దన్నాడు కదా, ఇక్కడ బాబు వాటర్ అక్కడ బాగుంటాయి అన్నాడు.
సింగవరం, మంగళపూడి
ఇంకా దా ఇక్కడే చేద్దు, ముందు దా.
ఊబలో ఉంటే దిగిపోతే లాగుతా, నాకు స్విమ్మింగ్ రాదు మరి.
మరే బాబోయ్ వద్దులే
అవునా? వద్దులే కనకం, నువ్వు పోతే మళ్ళీ నాకు ఎవరు దిక్కులేరు వీడియోలు వేయడానికి.
మరే మరి ఎంత వీడియోలో బాగా కొట్టేస్తున్నావు.
నడు, అట్నే వాకింగ్ చేసుకుంటా పో.
మీకు వచ్చా స్విమ్మింగ్ వచ్చా?
వచ్చు ఏ వచ్చు కనకానికి. దాంట్లో నువ్వు స్విమ్మింగ్ పూల్లో దిగి అలా మాట్లాడుతున్నావు నువ్వు. అగ్గిపెట్ట మచ్చ ఎగిరింది చూడలేదా బ్రో మీరు స్విమ్మింగ్ పూల్లో?
అది
అగ్గిపెట్ట మచ్చ ఎగిరింది, ఓ మామూలుగా ఎగరలా స్విమ్మింగ్ పూల్లో ఎగిరి మళ్ళీ అంటుంది.
అది
రైట్ బ్రో, అంతే నడుచుంటే ఇంటికి రా.
నేను ఎందుకు నడుస్తున్నా? నువ్వు కూడా బండి నేను
నడు నడు
ఇది మన బండి, మన బండి అక్కది.
పరిగెత్తు. ఇక్కడ చేతకాలేదు, అక్కడ ఎక్కింది. కానీ ఎండ ఎక్కడ చేత కాదు, ముసలిది అయిపోయింది ఇక. కొంచెం హైట్ ఎక్కడ ఉంటుందో గడ్డ గడ్డ మీద ఎక్కిద్ది. అది కాబట్టి కానీ హైట్ ఉంటే ఎక్కడ చేత కాదు.
రానా ఎల్లుండా?
అబ్బా అక్కడ కొబ్బరి తోటలు ఉన్నాయి, కొబ్బరి తోటలు కాడికి పోదాంపా.
బ్రో ఎల్లుండి నిజంగా రా.
రా. రాజమండ్రిలో సీతానగరం
క్యారెక్టర్
భలే ఉన్నాయి కొబ్బరి తోటలు. ఆపు, మా నడవలేదు. ఆమె నువ్వేంది ఎంత దూరం తీసుకొచ్చినావు? మళ్ళీ ఏడ్చి తిట్టుకుంటది ఇప్పుడు నిన్ను, నన్ను ఇద్దరిని తిట్టుకుంటది. ఎదవలు నన్ను వదిలేసిపోయారంటది. కాకుండా అదో తిట్టుంది అప్పుడే. తిట్టడంలో తిట్లు తిట్టడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి.
కొంచెం బాగుంది. లేకపోతే మంచి వీడియో. ఆంటీ సడన్గా బూతులు ఆంటీ, అదే భయం.
వదిలే మళ్ళీ జారి పడ్డదనుకో నీళ్ళల్లో బయటికి తీస్తారా అని చాలా ఇబ్బంది పోయింది. ఆ చోట కూర్చు మనిషి కూడా కాదు, ఎగురుతూ ఉంటుంది నీళ్ళల్లో. నీళ్ళు అంటే భలే ఇష్టం ఆమెకి.
జాగ్రత్త, ఇక్కడ పింజర్లాగా ఉంటాయి రసల్స్ వైపర్.
పింజర్లు ఉంటాయా ఇక్కడ? మరి ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు? చెట్లలో రక్త పాములు ఉంటాయా? అందుకు చూస్తున్నాడు కొంచెం ఇబ్బంది పోయింది.
సైడ్కి.
నువ్వే రక్త పింజరు.
రక్తపిండి కారేసిన మందు మొక్కలు ఉన్నాయి హాస్పిటల్లో. నువ్వు ఇంకా మళ్ళీ బయట.
మళ్ళీ భయపడతాయి ఆ చెట్లలో నుంచి. ఎంత పెద్ద సౌండ్ పడవలు. గడ్డ చూసుకో ఎక్కడికి ఎక్కడ చూసుకో, ఎక్కలేవు మళ్ళీ.
ఇంకా ఇల్లు.
ఎక్కగలవా? ఎంత కావాలి బండి కావాలంటే బండి కాలేదు, స్కూటీ అయితే
అలా చూడండి బాబు.
స్కూటీ ఎక్కాలి కానీ బండి ఎక్కలేదు. ఏదో మెల్ల.